ఇది రామరాజ్యం ఆర్మీ పేరుతో వసూళ్ల దందా. ఇక్కడ చూడుర్రి, రంగనాథ్ను బెదిరిస్తున్నటువంటి వీర రాఘవరెడ్డి మొత్తానికి రామరాజ్యం ఆర్మీ పేరుతోని వసూళ్ల దందా చేస్తూ ఉన్నారట. ఫండింగ్ చే చేయనందుకే రంగరాజన్ పై దాడి చేస్తూ ఉన్నటువంటి అంశం. ఫండింగ్ చేయనందుకు వెలుగులోకి వస్తున్నటువంటి వీరరాఘవరెడ్డి అరాచకాలు. హిందూ ధర్మ రక్షణ కోసమంటూ రామరాజ్యం సంస్థ ఏర్పాటు, రామరాజ్యం ఆర్మీ పేరుతో ఇరవై ఐదు మంది రిక్రూట్మెంటు, ఇప్పటికే వీరే వీరరాఘవరెడ్డి సహా ఆరుగురు అరెస్టు, మరో పదహారు మంది కోసం పోలీసుల గాలింపులు కూడా జరుగుతూ ఉన్నాయంట. ఆ చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు అయినటువంటి రంగరాజన్ పైన దాడి కేసులో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడైనటువంటి వీర రాఘవరెడ్డి పాత నేరస్తుడు అని కూడా పోలీసుల దర్యాప్తులో తేలింది. అతడు రామరాజ్యం పేరుతో వెబ్సైట్ ప్రారంభించి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. రామరాజ్యం ఆర్మీకి మద్దతు ఇవ్వాలని కూడా ఫండింగ్ చేయాలని డిమాండ్ చేస్తూ రంగ రంగరాజన్ పై దాడికి పాల్పడ్డట్టు కూడా గుర్తించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు వీర రాఘవరెడ్డి నలభై ఐదు సంవత్సరాలు ఉంటాడు. ఇక ని శనివారం అరెస్టు చేయగా ఖమ్మం, నిజామాబాద్ జిల్లాలకు చెందినటువంటి ఇద్దరు మహిళలు సహా ఇక ఐదుగురిని సోమవారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించినటువంటి అంశం. అట్లాగే ఆ ఇద్దరు మహిళలట, ఇద్దరు మహిళలతో పాటు ఐదుగురిని సోమవారం అరెస్టు చేసి మొత్తానికి రిమాండ్కు పంపించినారట. చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజన్ పైన దాడి కేసులో సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడైన వీర రాఘవరెడ్డి నేరస్తుడని పోలీ గతంలో ఈయన నేరస్తుడంట. అతడు రామరాజ్యం పేరుతోని ఒక వెబ్సైట్ ప్రారంభించి అక్రమ వసూళ్లకు పాల్పడతా ఉన్నాడట. ఈ ఈయనే ఈయనే ఎవరు? వీరరాఘవరెడ్డి అక్రమ వసూళ్లకు పాల్పడతా ఉన్నట. ఈయనే పాత కాలంలో నేరస్తుడు, పాత నేరస్తుడేనంట. ఇక నిందితులపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నటువంటి అంశం.